వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జీవో నెంబర్ 77 వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్.
రద్దు చేయాలి. బకాయిలను డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్, డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్.
బకాయిలను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు బకాయిలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు బకాయిలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ 77ను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు బకాయిలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు బకాయిలను
రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను, జీవో నెంబర్ 77ను. చదువు పోరాడు. జీవో నెంబర్ 77ను వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను వెంటనే. విద్యార్థులను మోసం చేస్తున్న ఎన్డీఏ సర్కార్, డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్, డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్, రద్దు చేయాలి. డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్.
విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు బకాయిలను విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్
చదువు పోరాడు. AISF, AISF. విద్యార్థులను మోసం చేస్తున్న ఎన్డీఏ సర్కార్.
విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ వెంటనే. విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విద్యార్థులను మోసం చేస్తున్న టీడీపీ ప్రభుత్వం, విద్యార్థులను మోసం చేస్తున్న టీడీపీ ప్రభుత్వం.
డౌన్ డౌన్ టీడీపీ సర్కార్. విద్యార్థులను మోసం చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ ఎన్డీఏ సర్కార్. తల్లిదండ్రులను మోసం చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే 3580 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయో వాటిని విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతా ఉన్నాం. అందులో భాగంగా కడప కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మాసాలు మాసాలు గడుస్తూ ఉన్నాయి. విద్యార్థుల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నారా లోకేష్ గారు, ఆయన యొక్క మంత్రిమండలి, ఆయన ప్రభుత్వం, ఆయన యొక్క అనుయాయులు వాళ్ళందరికీ కావాల్సినటువంటి చైర్మన్ పోస్టులు, కావాల్సినటువంటి రాజకీయ పరమైనటువంటి ఉపాధి కల్పించారు. కానీ ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో బీటెక్ లైఫ్ చేసుకొని, ఇంజనీరింగ్ లైఫ్ చేసుకొని, ఫార్మసీ లైఫ్ చేసుకొని, MBA, ఎం ఫార్మసీ లైఫ్ చేసుకొని ఒక 9 లక్షల మంది విద్యార్థులు సర్టిఫికెట్లను యాజమాన్యాల దగ్గర పెట్టుకొని ఏం చేయాలో దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ విద్యార్థులు ఉన్నారు. అలాంటి విద్యార్థుల తరపున ఈ ప్రభుత్వం ఎందుకు మాట్లాడడం లేదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ అయితే 9 లక్షల మంది విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లు ఈ యొక్క యాజమాన్యాల దగ్గర మూలుగుతూ ఉంటే ఈ యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు ఇస్తున్నారు తప్ప పేద విద్యార్థుల యొక్క చదువులకు సంబంధించిన సర్టిఫికెట్ల గురించి ఆలోచన చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి 3580 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయాలి. విడుదల చేయకపోతే జనవరి మాసంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ ఆందోళన మీ యొక్క తాడేపల్లిలో ఉన్నటువంటి సచివాలయం వరకు చేరుకుంటుందని చెప్పి, కాబట్టి వెంటనే మీరు ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఇవాళ KADAPA కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 3580 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ 70ను రద్దు చేసి పీజీ చదువుతున్న విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోతే వెంటనే జనవరి మాసం కల్లా ఈ ఉద్యమం ఉద్రిక్తం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు 3580 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి KADAPA కలెక్టరేట్ వద్ద ఉన్న నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం విద్యార్థుల పక్ష ప్రభుత్వం నిలబడతామని, విద్యార్థులకు న్యాయం చేకూరుస్తామని చెప్పి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏదైతే జీవో నెంబర్ 77ను రద్దు చేస్తానని చెప్పి తెలియజేశారో ఆ జీవో నెంబర్ 77ను వెంటనే రద్దు చేయాలని, అలా తద్వారా పీజీ చదువుతున్నటువంటి విద్యార్థులకు 10 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేకూర్చాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి 3850 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేసి తద్వారా డిగ్రీ మరియు బీటెక్ పూర్తి చేసుకున్నటువంటి 9 లక్షల మంది విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ AISF జిల్లా అధ్యక్షులు KADAPA.